స్వయంకృతంతో జరిగింది గతం, స్వయం కృషితో ఎదగాలి మనం. ఆంజనేయో మహావీరో హనుమాన్ మారుతాత్మజః సర్వగ్రహ వినాశీ చ నమస్తే వాయుపుత్రం. ప్రతి సంవత్సరం వైశాఖ బహుళ దశమి నాడు Hanuman Jayanthi ఎంతో ఘనంగా జరుపుకుంటారు. మా ఊరు కంభంలో శ్రీ కాళంగి ఆంజనేయ స్వామి దేవస్థానంలో జరిగిన Hanuman Jayanthi ఉత్సవాన్ని తిలకిద్దాం. భక్తులందరికీ Hanuman Jayanthi శుభాకాంక్షలు. మెయిన్ రోడ్డు నుంచి పది మీటర్లు లోపలికి వెళ్తే దేవాలయ కమిటీ కార్యవర్గ సభ్యుల పర్యవేక్షణలో జరుగుతున్న ఏర్పాట్లు. ఇదే శ్రీ కాళంగి ఆంజనేయ స్వామి దేవస్థానం. ఆలయంలో కొలువైన సంకల్పసిద్ధి ఆంజనేయ స్వామిని అలంకరిస్తున్న పూజారి. ఆలయం ప్రక్కనే కంభం గ్రామదేవత నాభిశిల బొడ్డురాయి వెలసి ఉండటం విశేషం. శ్రీరామదూత మారుతితో పాటు ఈ ప్రాంగణంలో కొలువైన గణేశుడు, శ్రీ మహాలక్ష్మి, వాగ్దేవి సరస్వతి అమ్మవార్లు. ప్రక్కనే నాగేంద్రులు. కురుక్షేత్రంలోని పార్థసారథులు.
శిలాఫలకాలపై లిఖించబడిన హనుమాన్ చాలీసా మరియు ఆంజనేయ దండకము. లక్ష్మీ సమేత నరసింహస్వామి. ప్రసాదాలలోకి కొబ్బరి ముక్కలు సిద్ధం చేస్తున్న యువకులు. శ్రీఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే వాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్. ప్రభాతమ్ము సాయంత్రమున్ నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీద నే దండకం బొక్కటింజేయనూహించి నీ మూర్తి గావించి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామ భక్తుండనై నిన్ను నే గొల్చెదన్. ఈ బాలికలంతా ఒకే రకమైన దుస్తులలో కనిపించటంలో ఏదో విశేషం ఉంది. మెయిన్ రోడ్డు వైపు ప్రసాదం పంపిణీ. కొబ్బరి ముక్కలు, వడపప్పు, గుగ్గుళ్ళు, పానకం కూడా. పోలీసు అధికారులు కూడా విచ్చేశారు. ఇటువైపు మరో ప్రసాదం కౌంటర్. ఎంతో చురుకుగా ప్రసాదం సేవలో పాల్గొన్న ఈ పిల్లలను శభాష్ అందాం. ఒకే రకమైన డ్రస్సు విశేషం ఇదన్నమాట. కోలన్న, అదే కోలాటం. మా చిన్నప్పుడు ఏ దైవ కార్యమైనా పండగైనా దేవాలయాల ముందు ఆడే సాంస్కృతిక కళ ఈ కోలాటం.
ఈ ఆడపిల్లలు చూడముచ్చటగా కోలాటం ఆడుతున్నారు కదా. కార్యవర్గ సభ్యులతో పాటు పోలీసు అధికారి కూడా స్వామిని అర్చిస్తున్నారు. వారందరి పేరున అర్చన చేస్తున్న పూజారి.
బంధువైనా నువ్వేలే, బంధువైనా నువ్వేలే, బాధలన్నీ తీర్చే దిక్కు దైవం నీవేలే. చూసిరారా అంటేనే కాల్చి వచ్చావంటలే, జానకమ్మ కంట వెలిగే హారతి నీవే. ఎదలోనే శ్రీరాముడంట, కనులారా ధనమంట, బ్రహ్మచారి మా బ్రహ్మవంట.
Hanuman Jayanthi సందర్భంగా పోలీసు అధికారి చేతుల మీదుగా పేదవాళ్లకు వస్త్రాలు, లడ్డూ ప్రసాదం పంపిణీ జరిగింది.
చిన్న పెద్ద, ఆడ మగ అందరు భక్తులు ఎంతో ఉత్సాహంగా ఈ Hanuman Jayanthi ఉత్సవంలో పాల్గొన్నారు. చాలా బాగుంది కదా. ఆంజనేయ స్వామి చల్లని చూపు, ఆ తండ్రి దీవెనలు మన పైన కురిపించాలని, అందరం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ జై వీరాంజనేయ. కాలాగ్నిరుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునుంజూపిరారోరి నా ముద్దు నరసింహయంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి నమస్తే, సదా బ్రహ్మచారి నమస్తే, వాయుపుత్ర నమస్తే, నమస్తే నమస్తే నమో నమః.